జై శ్రీరామ్, జై క్షేమంకర మారుతి. శ్రీ కమలనాభ వాస్తు జ్యోతిషాలయం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం, శుభస్వాగతం. అందరికీ కూడా దీపావళి పర్వోత్సవ శుభాకాంక్షలతో జై శ్రీరామ్. శ్రియం దధానమురసాం మధ్యే భూనీళయోస్థితం వందే వరాహ నృహరిం శేఖరం సింహభూభృతః. ప్రియ భాగవద్బంధువులారా, మనకు ఎన్నో రకాలైనటువంటి ధర్మ సందేహాలు ప్రతిరోజు నిత్య పూజలతో పాటు ఈరోజు విశేషాలు ఏమిటి అని ఇలా ఎన్నో సందేహాలు మనకు రోజు మొదలైనప్పటి నుంచి ఆ రోజు ముగిసేంత వరకు కూడా, అంటే ప్రతినిత్యం ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి అడుగు అడుగున ఎన్నో సందేహాలతో మనం మన జీవనాన్ని గడుపుతూ ఉంటాం. అలాంటి ధర్మ సందేహాలు, అలాగే మనకు ఉత్సవాలు ఏ రోజును జరుపుకోవాలి, ప్రతిసారి కూడా 2 రోజులు పండుగలు రావడం, ఏ రోజు ఏది చేసుకోవాలి, ఇలాంటివి ఎన్నో సందేహాలతో మనం మన ఉత్సవాలను కూడా చాలా కంగారు పడుతూ ఉంటాం. అలాంటి ఎన్నో విషయాలు చెప్పడమే కాకుండా మీ వ్యక్తిగత జాతక వాస్తు సంబంధిత సందేహాలను కూడా తీర్చడానికి మన ఛానల్లో మన సమూహము, మా మిత్ర బృందము అంతా కూడా కలిసి మీ అందరికీ తోడుపాటుగా ఈ ఛానల్లో ఇకపైన నూతన కార్యక్రమాలు వినూత్నంగా ప్రారంభించబోతున్నాము. ఆ కార్యక్రమాలన్నిటికీ కూడా మీ అందరి సహాయ సహకారాలని సంపూర్ణంగా అందిస్తూ, అలాగే మీ తరపున వచ్చేటువంటి సూచనలు, సలహాల్ని కూడా మేము స్వీకరిస్తాం. ప్రతి ఒక్కరికి కూడా విషయాన్ని అథెంటిక్గా, ఆధారంగా, నిరూపణంగా అందరికీ కూడా చెప్పాలని, ఎవరైనా కూడా పండుగల్ని కానీ తమ తమ నిత్య నైమిత్తిక కార్యాలని కానీ చాలా చక్కగా చేసుకోవడానికి మన ఛానల్ ద్వారా మీకు ఈ విషయాలని కూడా అందించబోతున్నాం. అందరికీ కూడా క్షేమంకర మారుతి అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి దీపావళి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, జై క్షేమంకర మారుతి.